హలో అండి, అందరూ బాగున్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మేమైతే మాకు ఈ సీజన్లో సమ్మర్లోను మాత్రమే దొరుకుతాయండి ఇవి పచ్చి జీడి గింజలు. మాకు తోటలు ఎక్కువగా ఉంటాయండి మా ఊళ్ళో అయితే. కాబట్టి మాకు ఎవరొకళ్ళు అయితే మాకు ఇలాంటి గింజలు, పచ్చి జీడి గింజలు అయితే ఇస్తారండి తెలిసిన వాళ్ళు. మాకు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఇవి కోసుకుని అయితే మేము చికెన్ కర్రీలో వేసుకుని వండుకుంటామండి, చికెన్లోను. అలాగే ఇవి ఒత్తి పప్పు కూడా వండుకోవచ్చండి. చాలా రకాల రెసిపీస్లో అయితే వేసుకోవచ్చు. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండుపప్పు కన్నా కూడా పచ్చి జీడిపప్పు చాలా టేస్ట్ అండి. ఇలా మేము కత్తిపీటతో అయితే ఈ గింజలను అయితే కోసేస్తున్నామండి. ఇందులోంచి పప్పు తీసుకోవాలి. ముందైతే ఇవి కోసుకోవాలి. చాలా జాగ్రత్తగా కొయ్యాలండి, లేదంటే కత్తిపీట అయితే చేయి తెగిపోయే అవకాశాలు ఉంటాయి. జారిపోతూ ఉంటాయండి, జిగురుగాను చేతికి అంటుకుంటాయి. నూనె రాసుకుని అయితే జాగ్రత్తగా కోసుకోవాలి. ఇలా కోసేసిన తర్వాత వాటిలో నుంచి అయితే ఆ పప్పును వేరు చేయాలండి. ఆ పప్పును వేరు చేసిన తర్వాత మళ్ళీ ఆ పప్పు పైన ఇంకా కొంచెం పొర ఉంటుందండి. ఆ పొర కూడా తీసేసిన తర్వాత శుభ్రంగా కడిగైతే కర్రీలో వేసుకోవాలండి. మా పాప తీస్తుంది కవర్ వేసుకుని చేతికి అంటుకుపోద్దని ఏదో ఆడటానికైతే తీసిందండి. మొత్తం నేనే తీసుకున్నాను, వదిన నేను తీసాము. పప్పు అయితే ఇలా తీసేసుకున్నామండి. ఈ పొర ఉంటుంది కదండి, ఈ పొర రావాలంటే మనం ఇవి వేడి నీటిలో అయితే నానబెట్టుకోవాలండి ఒక అరగంట పాటు. అప్పుడైతే మనకు అలా నానిన తర్వాత తీస్తే ఆ పొర అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. లేదంటే మనకి ఆ పొర ఆ పప్పును అంటుకుని అయితే మొత్తానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా వేడి నీళ్ళు మరీ వేడెక్కిపోకూడదండి. అలా వేడెక్కితే ఆ పప్పు కొంచెం కలర్ మారిపోయి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. అలా కాకుండా కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకోవాలి. చాలా జాగ్రత్తగా తీసినా కానండి ఎంతో కొంత చేతికైతే అంటుకుపోద్దండి. పొర పొరల్లాగా ఊడిపోతాయి చేతికి అంటుకున్నవి. అయినా ఏం చేస్తామండి మరి, మనకి పిల్లలకి వండి పెట్టుకోవాలంటే ఇలా చేయాలి కదండి, తప్పదు. ఇవి చాలామంది రెడీమేడ్గా అయితే కొనుక్కుంటారండి. మాకు అవసరం లేకుండానే మాకు దొరుకుతాయి కాబట్టి మేము ఇలా కష్టపడి అయితే కోసుకుని ఈ పొరలు తీసుకుని అయితే కూరలో వేసుకుని వండుకుంటాము. వదిన అయితే పొరలు తీస్తుందండి. చాలా కష్టం, చాలాసేపు తీసామండి. నేనైతే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటో చెప్తానండి. వదిన పక్కనైతే ఆ పొర తీస్తుంది. నేనైతే ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని నూనె వేసుకుంటున్నానండి సరిపడా. ఈ జీడిపప్పును పచ్చిశనగపప్పులో కూడా వేసుకుని వండుకోవచ్చండి. ఒట్టిదే ఒట్టి జీడిపప్పు వండుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చికెన్లో కూడా బాగుంటుందండి. టేస్ట్ నచ్చిన వాళ్ళు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలని అయితే అడుగుతారు. మేము ఈ సమ్మర్ సీజన్ వచ్చే వరకు అయితే వెయిట్ చేస్తామండి. ఈ టేస్ట్ మళ్ళీ మనకి సమ్మర్ వస్తేనే కానీ దొరకదు. ఈ సమ్మర్లోనే ఒక 5-6 సార్లు అయితే మేము ఇలా జీడిపప్పుతోటి కర్రీ అయితే చేసుకుంటామండి. ఒక్కోసారి చికెన్లో వేసుకుంటాం, ఒక్కోసారి అయితే ఒట్టి పప్పే వండుకుంటామండి. మాకు దొరుకుతాయి కాబట్టి.
ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నానండి. నూనె కాగిన తర్వాత దానిలో అయితే కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. కొంచెం అంటే రుచికి సరిపడానే వేసేసాను, కానీ నేను కొంచెం తగ్గించే వేస్తానండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువైందంటే కూర అంతా పాడవుతుంది. అందుకనే ఉప్పు మనకి టేస్ట్ తేవాలన్నా ఉప్పే, టేస్ట్ని పాడు చేయాలన్నా ఉప్పే కాబట్టి అండి ఉప్పు నేను కొంచెం తగ్గించే వేస్తాను. ఒకవేళ సరిపోనట్టుగా ఉంటే నేను దించేసే ముందు అయితే నేను ఉప్పు చూసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు నేను చికెన్ కూడా వేసేసుకుంటున్నానండి. దాన్ని కూడా ఉల్లిపాయలకి నూనెకి కూడా కలిసేలాగా చికెన్ని మొత్తం తిప్పేసుకుంటానండి ఒకసారి ఇలాగా. ఇలా మొత్తం కలుపుకుంటాము. ఎప్పుడు మాదిరిగానే వండుకుంటామండి చికెన్ కూర వండుకున్నట్టే. కాకపోతే ఈ జీడిపప్పు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకుని అయితే మనం వండుకోవాలి. లేదంటే జీడిపప్పు ఒక్కటి కనిపించదండి మనకి కూరలోను, ఒకటి చికెనే కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా వండాలండి. అందుకని అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇలా చికెన్ వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఈ బల్ల ఇక్కడ ఉంటుందండి. నాకు ఇక్కడైతే స్టవ్ ఉంటుందండి. స్టవ్కి ఈ బల్లకే వచ్చేసి చాలా గ్యాప్ ఉంటుందండి. ఏదో ఎక్కడికో వెళ్ళినట్టుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని అదైతే వేసుకుని కూరలో అయితే తిప్పుకుంటున్నానండి. తిప్పిన తర్వాత మూత పెట్టుకున్నాను. అది మొత్తం కలిసేలాగా మగ్గుద్ది. నీళ్ళలోనే ఎక్కువగా చికెన్లో వచ్చే నీళ్ళలోనే ఉడికిపోతుందండి చికెను. ఇలా ఆ చికెన్లో అంతా కలిసిపోయినాయండి, ఏగిపోయినాయి. ఇప్పుడు కారం వేసేసే టైం వచ్చింది కాబట్టి కారం వేస్తున్నానండి. కారం కొత్తదండి, మొన్నే కదండి ఆడించాము. ఈ కారం కొత్తలో అయితే చికెన్లో వేసిన, చేపల్లో వేసిన, మటన్లో వేసిన చాలా టేస్ట్గా ఉంటాయండి. కలర్ఫుల్గా ఉంటాయి కూరలు, చూడడానికి తినడానికి కూడా బాగుంటాయి. ఈ కారం కూడా వేసేసుకుని తగినంత నీళ్ళు పోసేస్తానండి. ఈ కారం వేసిన వెంటనే ఇలా తిప్పకుండా నీళ్ళు పోసేస్తే మనకి అంత బాగోదండి. ఇలా తిప్పుకుంటే ఆయిల్లో అయితే కారం కూడా వేగి మనకి కొంచెం టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ కావాలనుకునే వాళ్ళైతే కొంచెం తిప్పుకోవాలి. తర్వాత అయితే నేను సరిపడా నీళ్ళు అయితే పోసుకున్నానండి. నీళ్ళు పోసుకుని ఒకసారి దీన్ని అటు ఇటు అయితే ఇలా తిప్పుకొని మూత పెట్టేసుకుంటాను. ఈ పచ్చి జీడిపప్పు కానీ మీకు దొరికితే తప్పకుండా ఇలా చికెన్లో వేసుకుని ఒకసారి వండుకోండి, చాలా బాగుంటుంది. ఇక నేను మసాలాలు అయితే ముందే పట్టుకుని ఉంచుకున్నానండి. కొంచెం అయితే ఇది మిగిలింది, కొంచెం ఫస్టే వేసేసాను కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఉంది, తర్వాత వేస్తాను. ఈ మసాలా వేసేటప్పుడు మసాలా కూడా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నానండి.
ఇక కూర ఎలా ఉందని చూస్తే కూర అయితే చాలా మటుకైతే ఉడికిపోయిందండి. ఇలా నీరు ఇలా ఉండగానే మనం జీడిపప్పు కూడా వేసేసుకోవాలండి. ఇదిగోండి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఈ జీడిపప్పు వేసేటప్పుడు చికెన్లోనూ నీళ్ళు మరీ ఎగిరిపోకూడదండి, కొంచెం ఉండాలి, లేదంటే ఈ పప్పులు ఉడకవు కదండి. మరి కొంచెం అలా చికెన్ ఉడికిన తర్వాత అయితే ఈ పప్పు వేసేసుకోవాలి. వేసేసుకుని ఓ తిప్పకూడదండి, జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఏదో జస్ట్ అలా అలా తిప్పిన తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఎక్కువగా తిప్పితే అసలు పప్పులు మనకి ఏమి కనిపించవండి. ఇవి కూరలో వేసిన తర్వాత అయితే పప్పు మొత్తం చిట్టు మెత్తగా అయిపోతుందండి, మనకి ఎక్కువగా ఉడికిపోతుంది. కాబట్టి మనం అసలు ఏం తిప్పకూడదండి, అలా ఉడకనిచ్చుకోవాలంతే. చికెన్లో వేసేసి మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టిన కాసేపటికి చూసానండి, అది ఇంకా దగ్గర పడిపోయింది. కూర అయితే ఉడికిపోయినట్టేనండి, పప్పు కూడా ఉడికిపోయింది. చూసుకుంటే చాలా బాగా ఉడికిందండి. మనకి ఇలా చికెన్తో పాటు ఈ పప్పు కూడా కలిసి ఉడకటం వల్ల ఆ చికెన్ ఫ్లేవర్ మొత్తం ఈ పప్పుకు కూడా పట్టుకునండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక మసాలా కూడా వేసుకుంటున్నాను దగ్గర పడిపోయింది అనేసి. నేనైతే చికెన్లోనూ మేము అస్తమానం వండుకోమండి, నాన్ వెజ్ వారానికి మాత్రమే వండుకుంటాం సండే సండే. కాబట్టి నేను స్పైసెస్ అయితే ఎక్కువగానే వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా కొంచెం, అంటే మరీ ఎక్కువ కాదండి, రుచికి తగినంతగా వేస్తాను. మరీ తక్కువగా వేస్తే నీసు వాసన వస్తాయి నాన్ వెజ్, అందుకని తగినంత వేసి నేను చికెన్ అయితే చేస్తానండి. చికెనే కాదండి, చేపలైనా సరే మసాలాలు అయితే తగినంత వేస్తాను. ఇలా జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలండి. మసాలాలు వేసిన తర్వాత కూడా పప్పు ఒకటి కూడా నలగకుండా తిప్పితేనే మనకి కూరలో పప్పులు కనపడతాయండి. మరీ మరీ చెప్తున్నాను. అమ్మో మసాలాలు ఏమి ఎక్కువ వేసేస్తుంది అనుకుంటున్నారేమో, మరి ఎక్కువ అంటే మరీ ఏమీ ఎక్కువ వేయనండి, అంటే మా వాళ్ళు తినగలిగినంత మటుకే వేస్తాను. మరి గ్యాస్ అలాంటివి ఉంటాయి కదండి, ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మసాలాలు అయితే తగ్గించుకునే వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత అయితే సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంది కదా కూర, అందుకని. ఇప్పుడు ఎలా ఉందని చూసుకుంటే ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగానైతే నేను జీడిపప్పు చికెన్లో వేసి అయితే వండానండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ అండి. ఎప్పుడూ వండుకునే చికెన్ లాగానే ఈ పప్పు కొంచెం వేసుకుని జాగ్రత్తగా చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. అదే ప్రాసెస్, ఇంకేమీ ఉండదండి, చాలా ఈజీ. కాకపోతే ఆ జీడి గింజల్ని మనం కోసుకుని వాటిని పప్పు తీసుకుని వాటి మీద ఉండే పొర తీసుకుని ఇవన్నీ చేయడానికి అయితే చాలా టైం పట్టేస్తుందండి. అలాగే కూడా కష్టము కొంచెం, కానీ వండడం అయితే ఈజీ అండి, తినడం ఇంకా ఈజీ అండి. ఇలా అయితే నేను కూర వండేసానండి. మరి మీకు కనుక నచ్చినట్లయితే నా కర్రీ లైక్ చేయండి, అలాగే మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. Thanks for watching.